శరన్నవరాత్రుల వేళ దేవాలయాలకు అసలైన పండుగ శోభను తీసుకొచ్చేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆదాయం లేని చిన్న ఆలయాల్లో ధూపదీప నైవేద్యాల కోసం ప్రతి నెలా అందించే సాయాన్ని 5,000 నుంచి 10,000కు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. నిధులు పెంచడంతో ఆలయాల్లో నిత్యం విశేష పూజలు జరగబోతున్నాయి.
ఆలయాల్లో ధూప దీప నైవేద్యాలు, అర్చకుల వేతనాల కోసం పంచాయతీ జనాభాను బట్టి నెలకు 10,000 నుంచి 35,000 రూపాయలు ఇస్తామన్న హామీని గత 5 ఏళ్లు జగన్ పట్టించుకోలేదు. చిన్న ఆలయాల అర్చకులు గత 5 ఏళ్లు ధూప దీప నైవేద్యం కోసం అవస్థలు పడ్డారు. ఈ సమస్యను గుర్తించిన చంద్రబాబు ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకొస్తే ఆదాయం లేని ఆలయాలకు 10,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. దీన్ని అమలు చేస్తూ జీవో 216ను విడుదల చేసింది. దీనివల్ల రాష్ట్రంలో 5,400 ఆలయాలకు ప్రయోజనం చేకూరనుంది. ఇచ్చిన హామీని నెరవేర్చడం పట్ల పూజారులు, భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గతంలో ఉన్న ఏ ప్రభుత్వాలు మరి అర్చకుడి జీవన విధానానికి మరి పాటుపడిన దాఖలాలు ఎక్కడా లేవు. మరి చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రి చేసినప్పుడు ఆయనే ధూపదీప నైవేద్యాలు 2000 చేయటం, మళ్ళా ఆయన వచ్చి మరి 5000 చేయటం, దాన్ని మళ్ళా ఇప్పుడు 10,000 చేయటం. అంటే అంటే ఈ మధ్యలో ముఖ్యమంత్రులు మారారు, కానీ ఉపయోగం ఏముంది? ఒక్కళ్ళు కూడా అర్చకుడి గురించి పట్టించిన పాపాన లేదు. మరి లోకేష్ గారు కూడా చాలా ఔదార్యంతో మరి ఈ ధూపదీప నైవేద్యానికి పథకానికి మరి ఆయన మరి ప్రత్యేకంగా ప్రభుత్వం నుంచి నిధులు, సిజిఎఫ్ నుంచి, దేవాదాయ శాఖ నుంచి నిధులు కాకుండా ప్రభుత్వ నిధులు సమకూర్చడం అనేది మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ప్రప్రథమం అన్నమాట.
ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవాలయాల పట్ల వారు చూపిస్తున్నటువంటి ఆసక్తి, అభివృద్ధి హర్షణీయం, చెప్పుకోదగినటువంటి విషయం. 5,000 రూపాయలు ఇస్తున్నటువంటి దాన్ని 10,000 రూపాయలు చేయటం కూడా హర్షించదగినటువంటి విషయం, సంతోషించదగినటువంటి విషయం.
5,000 వారికి 10,000, 10,000 నుంచి 15,000 రూపాయలు చేస్తున్నట్టుగా ప్రకటించారు నారా చంద్రబాబు, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు. దానికి మాకెంతో సంతోషంగా ఉంది.
పూజారులకు కూడా సంతోషమే. 5,000 10,000 చేశారు కాబట్టి కష్టమంతా పూజారులు కాబట్టి ఇంకొద్దిగా ఎక్కువ ఇచ్చినా ఇబ్బంది లేదు వాళ్ళకి.
పెంచిన 10,000 రూపాయల్లో 7,000 అర్చకుడి భృతిగాను, 3,000 పూజలకు వినియోగించాలని జీవోలో వెల్లడించారు. ప్రభుత్వంపై అదనంగా ఏటా 3,240 కోట్ల రూపాయల భారం పడనుంది. ఈ మొత్తాన్ని దేవాదాయ శాఖకు సర్వే శ్రేయోనిధి నుంచి వినియోగించాలని ఉత్తర్వుల్లో తెలిపారు. గుంటూరు జిల్లాలోని 128 ఆలయాలకు ఇప్పటి వరకు 6,40,000 రూపాయలు ఇస్తుండగా ఇది 12,80,000కు పెరిగింది. పల్నాడు జిల్లాలోని 202 ఆలయాలకు గతంలో 10,10,000 రూపాయలు వెచ్చిస్తుండగా ఇప్పుడు 20,20,000 ఖర్చు చేయనున్నారు. బాపట్ల జిల్లాలోని ఆలయాలకు 24,50,000 ఇవ్వనున్నారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ కింద ఉండి ఆదాయం లేని 6 సి కేటగిరీ ఆలయాలకు వర్తింపజేస్తున్న ఈ పథకాన్ని చిన్న గుడులకు వర్తింపచేయాలని అర్చకులు కోరుతున్నారు.
వాళ్ళకే కాకుండా ఈ యొక్క ప్రైవేట్ అర్చకులకు కూడా సహాయం చేసి అన్ని విధాలుగా తోడ్పడవలసిందిగా ధూపదీప నైవేద్యాలు స్కీము ప్రైవేట్ అర్చకులందరికీ కూడా ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ఆ యొక్క పంతులు గారు వాళ్ళకి ఎండోమెంట్ దేవాలయాలకి జీతభత్యాలు ఇస్తున్నారు. రూరల్ ఏరియాలో, అర్బన్ ఏరియాలో, సిటీలో ఉన్నటువంటి ప్రైవేట్గా ఉండేటువంటి దేవాలయాలు ఉన్నాయండి. అటువంటి దేవాలయాల్లో పంతులు గారికి జీతభత్యాలు సరిపోవట్లేదు. సిటీలో ఉండేటువంటి ప్రైవేట్గా ఉన్న దేవాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉండే పూజారి గారందరికీ కూడాను ఈ యొక్క గవర్నమెంట్ తరపున ఇచ్చేటువంటి జీతాలు అందించవలసిందిగా మరీ మరీ నమస్కరించి ముఖ్యమంత్రి గారిని వేడుకుంటూ ఉన్నాము.
మా దేవాలయంలో నాకు ఇచ్చేది సంవత్సరానికి 20,000 ఇస్తున్నారు. దాని మీదనే ఇప్పటి వరకు లాక్కొచ్చాను. కాబట్టి మాకు జీవనోపాధి ఇంకేం లేదు, ఇక అది తప్పించి నాకేం లేదు. దాంతో కుటుంబం గడవడం చాలా కష్టంగా ఉంది. మా దేవాలయంలో గత 20 ఏళ్ళు చేస్తున్నా కూడా మాకు ఇచ్చేది మాకు అంతే. అదేం చెప్పండి, దానికి ఆదాయం లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పని ఆ చైర్మన్స్ వాళ్ళు మెయింటైన్ చేసేవాళ్ళు తెలియపరుస్తున్నారు. అదే ప్రకారంగా ఇప్పటివరకు మేము చేసుకుంటూ వచ్చాం. మాకు గడవడం కష్టంగా ఉంది కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఏదో అర్చకులకి ఏదో సహాయం చేస్తున్నారు తెలిసింది. దాన్ని బట్టి మేము మాకు కూడా ఏమైనా ఏర్పాటు చేయగలరని కోరుకుంటున్నాం.